హాయ్ గైస్, ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో మనం ఈ వీడియోలో చూసేద్దామా? అయితే మ్యాక్సిమం సీరియల్ అనేది మూడు భాగాలుగా తీయడం జరుగుతుంది. అదేంటంటే ఫస్ట్ ఆనందం, తర్వాత బాధ, తర్వాత మూడవది కోపంగా చూపించడం. మూడు ఈ విధంగా మూడు భాగాలుగా తీయడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో కూడా బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందంటే, కావ్య ప్రెగ్నెంట్ అనే విషయం ఎవరికి తెలియదు, కానీ ఇంకా అప్పు ప్రెగ్నెంట్ అనే విషయం స్వప్న కనకానికి ఫోన్ చేస్తుంది. అంటే కనక ఇక్కడ ఎంట్రీ ఇస్తుందనమాట. అయితే అలా చెప్పేసరికి అందరూ కనక ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇక్కడ. కానీ కా మీ ఇద్దరి గురించి ఎప్పుడు టెన్షన్ లేదు, బెంగ లేదు, కానీ కావ్య గురించి నా బెంగ నా బాధ అంటున్నా అంటూ ఇక్కడ తల్లి బాధను చూపించడం జరిగిందనమాట. అలాగే ఇక అది కాదమ్మా, రాజు ప్రపోజ్ చేస్తే పెళ్లి చేసుకోనని కావ్య రిజెక్ట్ చేయడం జరిగిందని ఇలా మొత్తం జరిగిందంతా ఇంకా స్వప్న కనకానికి చెప్పేయడం జరుగుతుంది. అలా చేసిందా, ఎందుకు చేసిందో మొత్తం కనుక్కుంటారు, రేపు వస్తా ఉండు అనేసి అక్కడ బాధతో ప్రేమతో కూడిన కోపాన్ని కనకం గారు అక్కడ చూపించడం జరుగుతుందనమాట. అలా ఇంకా ఇది ఎలా ఉండగా ధాన్యలక్ష్మి అప్పును పిలవడం జరుగుతుంది. అప్పును పిలిచి తన ఏడు వారాల నగల్ని తనకి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఒక రుద్రాణి రాహుల్ తప్ప. అక్కడ పగ చూపించారు, ద్వేషము చూపించారు ఈ సీన్లో. అలాగే మిగతా వాళ్ళందరూ ఆనందంగా అక్కడ చూపించడం జరిగిందనమాట. అలా ఉండగా ఇంకా రుద్రాణి ఎటకారంగా మాట్లాడడం, దానికి ధాన్యలక్ష్మి సమాధానం చెప్పడం ఇవన్నీ జరిగాయి. అలా ఉండగా ఈలోపు మనం కనకం రీ ఎంట్రీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవ్వాలి కదా, వారసుడి వారసుడికి కోడలకు కాకపోతే ఎవరికి ఇస్తారు అనేసి ఇంకా సరదాగా ఒక కౌంటర్ ఇస్తూ అక్కడ ఎంట్రీ ఇస్తుంది అనమాట. అయితే ఇది చూసిన అందరూ మిగతా వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే కాదు కావ్య, ఎందుకు ఇలా చేసా, అయినా అల్లుడు గారు ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకుందామంటే ఎందుకు పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఏంటా అని బాధని కోపాన్ని కూడా అక్కడ మన కనక కావ్యపై చూపించడం జరుగుతుందనమాట. అయితే నేను పెళ్లి చేసుకోను, నేను చేసుకోను, నాకు నచ్చినప్పుడే చేసుకుంటాను అని ఇంకా కావ్య కరాఖండిగా చెప్పేస్తుంది. ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, అసలు నీ ఉద్దేశం ఏంటి అని కోపంగా ఇంకా కనకం కావ్యపై వస్తుంది. ఇంకా అరిచేసరికి ఇంకా కనకాన్ని ఇందిరాదేవి అపర్ణాదేవి పక్కకు తీసుకెళ్ళి ఇక జరిగింది మొత్తం ఇలా అనేసి చెప్పడం జరుగుతుంది. కానీ అక్కడ రుద్రాణి అయితే వినలేదు. ఈ సీన్లో అయితే రుద్రానికి ఆ విషయం తెలియకుండా చేశారు. అయితే అలా అయిన తర్వాత ఇంక ఈ విషయాన్ని విన్న కనకం అయితే కావ్య దగ్గరికి ఇంకా పరుగున వెళ్ళి ఇంకా నన్ను క్షమించవే, నేను చాలా తప్పు చేశాను, నీ గురించి తెలుసుకోకుండా చాలా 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 మాట్లాడేశానని ఇంకా బాధగా అడుగుతుంది. ఇంకా కావ్య అయితే ఇంకా ఎమోషనల్గా చాలా ఇంకా తల్లి కూతుర్ల బంధం ఎలా ఉంటుందో మనకు ఆ సీన్లో బాగా చూపించారనమాట.
హత్తుకొని ఇంకా చాలా బాధపడుతుంది. ఎలా మోస్తున్నావే ఈ బా బాధను, ఈ కడుపులో బిడ్డని ఎలా మోస్తున్నావే అనేసి, నీలాంటి బాధ ఎవరికీ రాకూడదనేసి అక్కడ కనకం అయితే ఎమోషనల్గా మాట్లాడడం జరుగుతుంది. దాంతో కావ్య చాలా చాలా అంటే చాలా బాధపడడం జరుగుతుంది. అయితే ఇంకా రాజు బయట నుండి వెయిట్ చేస్తుంది, ఇంకా కనుక ఏమైనా విషయం చెప్తుందా అని. కానీ ఏం కనుక్కున్నారో కడిగేశారా అడిగేశారా అంటే మొత్తం చెప్పేసింది అల్లుడు గారు అనేసి ఇంకా కనకం చెప్పేస్తుంది. ఏం చెప్పింది ఏం చెప్పింది ఏం చెప్పింది చెప్పండి చెప్పండి అంటే, ఏం చెప్పింది అంతా ఏం ఎందుకు వద్దన్నది మొత్తం చెప్పింది అంటే, అయితే చెప్పండి అంటే, ఎందుకు చెప్పింది ఎందుకే వద్దన్నది కను చెప్పండి మరి అంటే, అది మాత్రం చెప్పలేదు అల్లుడు గారు అనేసి అక్కడ కొంచెం కామెడీ సీన్ చూపిస్తారు. అంతా మీ చేతిలోనే ఉంది అల్లుడు గారు అనేసి రాజు చేతి పట్టుకొని ఇంకా కనకం అప్పచెప్పేస్తుంది అనమాట. ఒక తల్లి కూతుర్ని బాధ్యతగా చూసుకోమని అల్లుడు గారికి చెప్పడం చేయనని అక్కడ చూపిస్తారు. అయితే రాజు చేతుల్లో అయితే ఏముందనేసి ఇలా చూసుకుంటే ఇంకా ఇందిరాదేవి కౌంటర్ వేస్తుంది. ఏంటి మనోడు చేతుల్లో ఏముంది, నీ చేతులు నువ్వే అలా చూసుకుంటున్నావు. అది కాదు నానమ్మ గారు, ఆంటీ నా చేతుల్లో ఉంది అంతా అనేసి అంటుంది. ఏముందా అని చూసుకుంటున్నా అంటే, ఓ అదా, అదేరా కావ్య అది ఎన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తన చెయ్యిని తన్ని వదిలిపెట్టకూడదని చెప్పిందనమాట. అదే అర్థం అనేసి అనేసి ఇంకా చెప్పేసరికి, ఓహో అదా నానమ్మ, అయితే ఇంకా జిగురు బంకలా అంటుకుంటాను చూడు తుమ్మ బంకల అనేసి ఇంకా రాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదే ఇలా ఉండగా ఇక్కడ సీన్ మూడవ అక్కడ బాధ కోపం అన్నీ అయిపోయి ఆనందం అయిపోయింది కదా, ఇక్కడ పగ ఉంది చూడండి. ఇక ఇలా ఉండగా ఇంకా కావ్య అయితే మందులు వేసుకుని అక్కడ పక్కకు వెళ్తుంది. ఈలోపు రుద్రాణి ఆ మెడిసిన్స్ చూసేస్తుంది. ఏంటి మెడిసిన్స్ అనేసి ఇంకా ఫోటో తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయి వాటి పేర్లు చెక్ చేసేయడం జరుగుతుందనమాట. దీంతో కావ్య ప్రెగ్నెంట్ అనే విషయం ఇక రుద్రానికి రివీల్ అయిపోతుంది. సో ఇక ఇక్కడ ఒక కోపం పగ పెంచుకునే తీరుని ఇక్కడ మనకి రివీల్ చేస్తారనమాట. సో ఇక రుద్రాణి ప్లాన్లు అనేది ఇంకా వేరే సీన్లో ఇంకా వేరేగా ఉంటాయని అందరికీ తెలిసిందే. ఇక కావ్య అది కాదనేసి ఇంకా ఏదైనా మార్చేసి ఇంకా చెప్పగలుగుతుందా లేదా, ఈ విషయాన్ని మొత్తం యామినికి చెప్పేసి రుద్రాణి ప్లాన్లు అమలు చేస్తుందా, అసలు మీరేమనుకుంటున్నారు? ఇంకా సీరియల్ ఎలా అయితే బాగుంటుంది అనుకుంటున్నారా, లేదా వీళ్ళతో ఇంకా సీరియల్ ముగుస్తుందని అనుకుంటున్నారా, అసలు ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.